అందరికీ నమస్కారములు. నైతిక విలువలు సమాజ శ్రేయస్సులో భాగంగా నేటి విషయం సద్గుణానికి దుర్గుణానికి మధ్య భేదం. మంచి చెడు, బాధ్యత బాధ్యతారహితముల మధ్య తేడాను గుర్తించని వారు కొందరు ఉంటారు. మంచి చెడు అనేవి కేవలం మనిషి ఆలోచన విధానాలే అని వారి వాదన. అటువంటి వారికి మంచికి చెడుకు మధ్య ఒక తేడా అంటూ ఏమీ ఉండదు. కనుక అటువంటి వారు ఇచ్చే సలహా ఏమిటంటే, మంచా చెడా అని ఆలోచించకుండా పని కోసమో లేక వినోదం కోసమో పనులు చేసుకుంటూ వెళ్ళండి అని చెప్తారు. వీరు ఇటువంటి సలహాను ఎందుకని ఇస్తారంటే, వీరి సలహాను పాటిస్తే తప్పకుండా ఎంతో కొంత మంచి జరుగుతుందని వీరి భావన. అంటే తప్పకుండా మంచికి చెడుకు మధ్య ఉన్న స్వాభావికమైన నిత్యమైన భేదమును ఖండించడం తప్పే అవుతుంది కదా. మనం ఆలోచించే ఆలోచనలే మంచి చెడు. పాపపుణ్యాలతో కూడి ఉన్నప్పుడు ఇక మన కర్మల గురించి ఏమని చెప్పాలి? చేసిన పనికి కలిగే తక్షణ పరిణామాలే కొందరు చూస్తారు. ఆ పరిణామాలు మంచిగా తృప్తిని కనిపించవచ్చు, కానీ నిజానికి అవి హానికరంగా పరిణమిస్తాయి. ఉదాహరణకు, దెబ్బ తగిలి తగ్గే స్థితిలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి గాయాన్ని గోకితే అప్పటికీ అది అతనికి చాలా హాయినివ్వవచ్చు, కానీ నిజానికి అది హానికరం. కేవలం తక్షణ పరిణామాలను చూస్తూ తర్వాత అవి ఎంత హానికరంగా మారినా మంచి చెడు, పాపం పుణ్యం అంటూ ఏమీ లేవు అని కొంతమంది అజ్ఞానులు అంటారు. ఇలా వాదిస్తూ వారు తప్పుడు పనుల్లో మునిగిపోతుంటారు. ఏది ఏమైనా విశాల దృక్పథంతో ఆలోచిస్తే ప్రతి పని మంచిది చెడును అంటూ ఉంటాయి అన్న సత్యాన్ని కాదనలేము. పుట్టుకతోటే శారీరకంగా మానసికంగా వికలాంగులైన వారిని ఎంతోమందిని మనం చూస్తూ ఉంటాము. ఇటువంటి దురదృష్టవంతులు ఈ బాధలను అనుభవించడానికి కారణమేమిటి? కారణం లేకుండా కార్యం లేదు. శారీరక మానసిక వికలాంగులకు ఇటువంటి దయనీయ పరిస్థితి ఎందుకు అని అడగొచ్చు. అంటే తప్పకుండా వారు వర్తమానంలో కానీ గతంలో కానీ చేసిన చెడు కర్మల ప్రభావమే ఇది అని చెప్పవచ్చు. వారు కొన్ని ఆరోగ్యపు సూత్రాలను ఖండించి ఉండవచ్చు. కనుక మంచికి చెడుకు మధ్య తేడాను ఖండిస్తున్నాము అంటే ప్రపంచపు అత్యంత అధోగతి, దౌర్భాగ్యపు స్థితికి కారణమయ్యే అన్యాయపు మానసిక స్థితిని ఏర్పరచుకుని వాస్తవమునందు కళ్ళు మూసుకొని ఉన్నట్లే.
బాధ్యత, బాధ్యతారాహిత్యము, తప్పొప్పుల మధ్య భేదము తెలియనివాడు ప్రభుత్వపు నియమాలను ఉల్లంఘిస్తుంటాడు. మంచి చెడుల మధ్య తేడాను గుర్తించడం స్వసంక్షేమంతో పాటు సమాజ శ్రేయస్సుకు కూడా అవసరమని గుర్తించాలి. మంచి చెడు అనే రెండు రకాల కర్మల మధ్య తేడాను నమ్మినవాడు పాపపుణ్యాల మధ్య కూడా సరైన నిర్ణయాన్ని తీసుకోలేడు. ప్రాచీన కాలం నుండి పుణ్యం అంటే ఏమిటి, పాపము అంటే ఏమిటి అనే విషయంలో వివాదం జరుగుతూనే ఉంది. ఉదాహరణకు మాంసం తినడానికి ఒక వ్యక్తి అంగీకరిస్తే అది హింస మరియు నిర్దయతో కూడిన పని అని మరొక వ్యక్తి దాన్ని ఖండించవచ్చు. మరో ఉదాహరణకు వస్తే గిట్టని శత్రువును చావు దెబ్బ కొట్టడం ధార్మిక పరాక్రమంగా, న్యాయంగా మెచ్చుకోదగ్గ పనిగా ఒక వ్యక్తి వాదిస్తే అదే పని ఎట్టి పరిస్థితిలోనూ అహింస కిందికే వస్తుందని మరొక వ్యక్తి బోధించవచ్చు. కర్మల విధి గురించిన గుహ్య జ్ఞానం లేని కారణంగా మానవులలో ఈ విధమైన అగాధమంతటి భేదాభిప్రాయాలు నెలకొన్నాయి. మానవులకు కర్మల విధి గురించి కేవలం అల్పజ్ఞానం మాత్రమే ఉన్నది. అయినప్పటికీ బాధ్యత, బాధ్యతారాహిత్యము, పాపపుణ్యాల జ్ఞానము ప్రతి మానవాత్మకు అత్యావశ్యకము. మంచి పనులు, మంచి చెడు పనుల విస్తారమైన జాబితాను తయారు చేయడానికి ప్రయత్నిస్తే దానిని పూర్తి చేయడం అసంభవం అనే చెప్పవచ్చు. ఎందుకంటే క్షణ క్షణానికి ప్రతి మానవుడు కొత్త పరిస్థితులను, కొత్త సమస్యలను ఎదుర్కొంటూనే ఉన్నాడు. ఎదుర్కొంటున్న ప్రతిసారి నేను ఈ పనిని చేయాలా లేక మానుకోవాలా, ఇది నా బాధ్యత కాదా అని ఆలోచిస్తాడు. కాబట్టి మంచి చెడుల జాబితా కన్నా దానిని గుర్తించగలిగే గీటురాయి మానవుడికి ఎంతో ఉపయోగపడుతుంది. కర్మల జ్ఞానమును లేక మంచి చెడులను పరిశీలించగలిగే గీటురాయిని పరమ పాప పరిహారకుడు ధర్మరాజు అయిన ఒక భగవంతుడే తెలియజేయగలరు. చెడు భావాలతో ప్రేరేపితమైన కర్మలు, మాటలు మరియు ఆలోచనలు అనగా కామము, క్రోధము, లోభము, మోహము, అహంకారము, సోమరితనము వంటివి పాపాలు. వీటన్నింటిలోకి కామ వికారము మానవునికి ప్రధాన శత్రువు మరియు ముఖ్య పాపము. ఎందుకంటే ఈ ఒక్క వికారముతో మానవుడు మిగతా వికారాలను సునాయాసంగా లోబడుతాడు. స్వయము అంటే శరీరానికి భిన్నంగా ఉండే ఆత్మ అన్న జ్ఞానం లేని కారణమే, అనగా దేహాభిమానమే ఈ వికారాలకు కారణం. కాబట్టి స్వయాన్ని మరియు పరమాత్మను మరిచి దేహాభిమానంలో ఉండి చేసే కర్మనే పాపము అని అంటారు.
అలాగే ఆత్మిక స్థితిలో ఉన్న పరమాత్మని సహవాసంతో చేసే పని పుణ్యము లేక మంచి పనిగా పరిగణించబడుతుంది. ఒక వ్యక్తి ఆత్మిక స్థితిలో ఉన్నప్పుడు ఇతరులు కూడా పరమాత్ముని ఆత్మిక పిల్లలు కనుక వారిని తన సోదరులుగా ప్రేమ, దయ, సహకార భావాలతో చూస్తాడు. ఇందుకు విరుద్ధంగా దేహాభిమానంలో ఉన్న వ్యక్తి తనకు సంబంధించిన వ్యక్తులపై మోహంతో కులము, రంగు, దేశము అనే దైహిక ధర్మాలకు ప్రభావితమవుతాడు. కొందరిపై మోహము, మరికొందరిపై ఉన్న ద్వేషము, విరోధము తనను ఇతరులను నష్టపరిచే కోపము, లోభమునకు దారితీస్తాయి. కనుక సంక్షేమానికి దారి తీయడం అంటే స్వధర్మానికి పవిత్రత, శాంతి వంటి ఆత్మ యొక్క నిజగుణాలను స్వధర్మము అని అంటారు. పరిమితమైనవి మంచి కర్మలు. అలాగే స్వధర్మానికి విరుద్ధంగా బాధ్యతలకు దూరంగా ఉన్న వాటిని పాపములు అని అంటారు. రెండో రకమైన కర్మలు బంధనాలను సృష్టించే హానికరమైనవి కనుక దూరం చేసుకోవాల్సినవి. వర్తమానంలో గాని గతంలో గాని చేసిన పాపాల సూక్ష్మ పాశమే బాధలకు కారణం. దివ్య జ్ఞానము మరియు యోగము అనే సూక్ష్మ ఖడ్గంతో తప్ప ఈ బంధనాలు తొలగవు. మనిషికి ధార్మికత పట్ల ఉన్న శ్రద్ధకు చిహ్నాలైన అనేక రకాలైన పూజలు లేక భక్తి కర్మల సంకెళ్లను ఛేదించడానికి అశక్తమైనవి. ఎందుకంటే మనిషికి యోగం ఇచ్చేంత ఆధ్యాత్మిక శక్తి భక్తి ఇవ్వలేదు. భక్తి మానవుడికి సరైన ఆత్మిక స్థితిలో, పరమాత్మ స్థితిలో ఉండగలిగే శక్తిని ఇవ్వలేదు. కనుక పాత చెడు సంస్కారాల నుండి, పాత చెడు కర్మల నుండి విముక్తి పొందాలంటే ఆత్మిక స్థితి మరియు పరమాత్ముని సహవాసము అత్యంత ముఖ్యమైనవి. ఆత్మిక స్థితిలో ఉన్న వ్యక్తి అతీంద్రియ సుఖాన్ని అనుభవిస్తాడు. అటువంటి స్థితిలో ఆ వ్యక్తి ఇంద్రియ సుఖాలకు బానిస కాడు. తన బంధువుల వివరాలు తెలిసిన వ్యక్తికి వారిని గుర్తు చేసుకోవడం ఎలా సహజమవుతుందో అలాగే స్వయమున గుర్తించిన పూర్తి జ్ఞానము, ఆత్మకు పరమాత్మునితో ఉన్న అవినాశి సంబంధము వంటి ఇతర వివరాలు ఆ వ్యక్తిని ఆత్మిక స్థితిలో పరమాత్ముని సహవాసంతో ఉండేందుకు తోడ్పడతాయి. చెడు కర్మల నుండి విముక్తి పొందాలనుకుంటున్నప్పుడు ఇటువంటి జ్ఞానమును పొందాలి. ధన్యవాదములు. మీకు ఈ విషయములు నచ్చినచో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయగలరని మనవి.